నమస్తే, welcome to special focus. బంగారం బంగారం నీ స్పీడ్ ఎంత అంటే కళ్ళు తిరిగేంత, మైండ్ బ్లాక్ చేసేంత అన్నట్లు తయారైంది పరిస్థితి. పసిడి కొండకి కూర్చుంది. దిగిరా బంగారం అని పిలిచే ధైర్యం కూడా చేయలేనంత ఎత్తుకు వెళ్ళిపోయింది. అసలు బంగారం ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? రాబోయే రోజుల్లో గోల్డ్ ట్రెండ్ ఎలా ఉండబోతోంది? అందనంత ఎత్తుకు చేరుకుంటుందా, అమాంతం పడిపోతుందా? పెరుగుతున్న గోల్డ్ రేట్ చెప్తోందేంటి?
సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్న గోల్డ్. ఫ్యూచర్‌లో గోల్డ్ ట్రెండ్ ఎలా ఉండబోతోంది? అందనంత ఎత్తుకా, అమాంతం పడిపోవడానికా? పెరుగుతున్న గోల్డ్ ధరలు చెబుతుందేంటి? అసలిప్పుడు బంగారం కొనొచ్చా లేదా? గోల్డ్ రేట్లు ఎందుకిలా పెరుగుతున్నాయి? బంగారం అంటే ఇష్టమే కాదు, మనోళ్లకు బాధ్యత కూడా. దైవత్వాన్ని చూస్తుంటారు అంతకు మించి. కలలు కష్టాలు అల్లుకుని ఉంటాయి బంగారం చుట్టూ. అలాంటి గోల్డ్ ఇప్పుడు అందనంటోంది, కొండెక్కి కూర్చుంది. కొనడం కాదు కదా, కొనాలన్న ఆలోచన రావాలన్నా ధైర్యం చేయాల్సి వస్తోంది. పది గ్రాముల గోల్డ్ సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. జీవితకాలపు గరిష్టానికి చేరుకుంటోంది. తులం బంగారం తొంభై ఆరు వేలు దాటేసింది. లక్షకు చేరుకోవడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. వారం రోజుల కింద ఎనభై తొమ్మిది వేలకు బంగారం పడిపోయినప్పుడు ఇక గోల్డెన్ డేస్ వచ్చాయని సంతోషపడ్డారు అంతా. కట్ చేస్తే ఆ సంతోషం చెదిరిపోవడానికి గంటల సమయం పట్టలేదు. గోల్డ్ మళ్లీ స్పీడ్ పెంచింది. రాకెట్ను మించి వేగంతో దూసుకుపోతోంది. దీంతో జనాలు గోల్డ్కు దూరంగా ఉంటున్న పరిస్థితి. వన్ గ్రామ్ గోల్డ్తో సర్దుకుంటున్నారు. పెళ్లిళ్ల సీజన్ అయినా బంగారం దుకాణాల్లో పెద్దగా కొనుగోళ్లు కనిపించడం లేదు. డిమాండ్ లేదు, పైగా ప్రొడక్షన్ ఎక్కువుంది. అయినా సరే బంగారం ధరలు ఎందుకు పెరుగుతున్నాయని చాలామంది తమలో తాము చర్చించుకుంటున్న పరిస్థితి. నిజానికి గోల్డ్ ధరల పెరుగుదలకు చాలా కారణాలు కనిపిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ వార్తో ట్రేడ్ వార్ ముప్పు పెరిగింది. దీంతో ఎకానమీ వృద్ధి రేటు తగ్గే అవకాశాలతో పాటు మాంద్యం భయాలు కూడా కమ్ముకున్నాయి. దీంతో చాలామంది బంగారం మీద పెట్టుబడి పెడుతున్నారు. యుఎస్లో రెసెషన్ వస్తుందనే భయంతో పాటు రేట్లు పెరుగుతాయనే అంచనాలతో ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ మీద వడ్డీ రేట్లు తగ్గించమని ఒత్తిడి ఉంది. ఇది కూడా బంగారం రేటుకి సపోర్ట్ దొరుకుతోంది. మిడిల్ ఈస్ట్, యూరోప్, ఆసియాలో జియో పొలిటికల్ టెన్షన్లు, చైనా అమెరికా గొడవలు ఇన్వెస్టర్ల నమ్మకాన్ని దెబ్బతీస్తున్నాయి. దీంతో వాళ్లంతా బంగారం మీద పెట్టుబడి పెంచారు. దీంతో ధరలు పెరుగుతున్న పరిస్థితి.
ఇకటు డాలర్తో పోలిస్తే రూపాయి బలహీనంగా ఉండటంతో బంగారం రేట్లు మరింతలా పెరుగుతున్నాయి. రూపాయి వీక్గా ఉంటే దిగుమతి చేసుకోవడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ ఏడాదిలో రూపాయి నాలుగు శాతం పడిపోయింది. ప్రపంచంలో అనిశ్చితి పెరగడంతో భారత్తో పాటు చైనా, ఇంకా చాలా సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. దీంతో బంగారం రేటు పెరుగుతోంది. Gold based exchange traded fund అంటే ఈటీఎఫ్లో పెట్టుబడులు బాగా పెరిగాయి. ఇన్వెస్టర్లు లాంగ్ టర్మ్ కోసం బంగారం మీద నమ్మకం ఉంచుతున్నారని తెలుస్తోంది. ఇది కూడా పసిడిని మరింత భారంగా మారుస్తోంది. ఇకటు ప్రస్తుతం మన దేశంలో పెళ్లిళ్ల సీజన్ వస్తోంది. దీంతో బంగారు ఆభరణాల డిమాండ్ పెరుగుతోంది. ముంబై, ఢిల్లీ, కోల్కతా, చెన్నై లాంటి నగరాల్లో రేట్లు ఎక్కువైనా అమ్మకాలు జోరుగా ఉన్నాయి. ఇది కూడా పసిడి ధరలకు రెక్కలొచ్చేలా చేస్తోంది.
ఇప్పుడు మార్కెట్లో అన్సర్టనిటీ ఉన్నప్పుడు, అసెట్ క్లాస్లో ఈక్విటీ పడుతున్నప్పుడు ఆల్టర్నేట్గా ఎక్కడ పెట్టాలి? గోల్డ్లో పెడతారు. ఎప్పుడైతే సర్టనిటీ అన్సర్టన్ అయిందో గోల్డ్ పడుతుంది. ఎప్పుడు అన్సర్టనిటీ సర్టన్ అయిందో డిఫరెంట్గా దాంట్లో డిఫరెంట్లో వస్తాయి. ఎందుకంటే ట్రంప్ డ్యాన్సులు ఉన్నప్పుడు, అన్సర్టనిటీ ఉన్నప్పుడు గోల్డ్ విపరీతంగా ఇదైంది. ఎప్పుడైతే ఈక్విటీ మార్కెట్ పడుతుందో గోల్డ్ మీద ఎక్కువ ఛాన్స్ చూస్తారు, ఆల్టర్నేట్ అసెట్ క్లాస్లో చూస్తారు. ఇప్పుడు దాదాపుగా సెవెంటీ ఫైవ్ కంట్రీస్ అందరూ ఆయన మాట విన్నట్టు అని ఆయనే డిక్లేర్ చేస్తున్నారు.
ఇప్పుడు రోజుకో రికార్డ్ క్రియేట్ చేస్తున్న బంగారం రాబోయే రోజుల్లో అమాంతం పడిపోతుందా, లేదంటే ధరల్లో పెరుగుదల ఇలాగే కొనసాగుతుందా అనే అనుమానాలు జనాల్లో వినిపిస్తున్నాయి. అయితే దీనికి ఇప్పటికిప్పుడు ఆన్సర్ చెప్పే పరిస్థితి లేదని నిపుణులు అంటున్నారు. అమెరికా, చైనా మధ్య నువ్వా నేనా అన్నట్లు ట్రేడ్ వార్ నడుస్తోంది. సుంకాలు పెంచుతూ ట్రంప్ నిర్ణయాలు తీసుకోవడం, తగ్గేదేలని చైనా నుంచి రియాక్షన్ కనిపించడం ఇవే ఇప్పుడు భయాలను రెట్టింపు చేస్తున్నాయి. అమెరికా, చైనా మధ్య సుంకాల పోరు ఇలానే కొనసాగితే బంగారానికి మరింత డిమాండ్ పెరిగే అవకాశముందని, దీంతో ఇంకా గరిష్ట స్థాయిలకు వెళ్లే ఛాన్స్ ఉందన్నది మరికొందరి మాట. ఇంటర్నేషనల్ మార్కెట్లో కనిపిస్తున్న అనిశ్చితిలో మార్పులు వస్తే బంగారం ధర మళ్లీ తగ్గుముఖం పట్టే అవకాశముందని నిపుణులు అంటున్నారు. స్టాక్ మార్కెట్లు తిరిగి పుంజుకున్నాక ధరల్లో మళ్లీ మార్పులొచ్చే అవకాశమున్నట్లు అంచనా వేస్తున్నారు. బంగారం కొనుగోలు చేసేవారు కొద్ది రోజులు ఆగితే బెటరని సూచించేవాళ్లు మరికొందరు. మరీ ముఖ్యంగా బంగారాన్ని పెట్టుబడిగా భావించేవాళ్లు కాస్త ఆలోచిస్తే మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిపుణుల సంగతి ఎలా ఉన్నా చరిత్ర చూస్తే బంగారం భారీగా పడిపోయిన సందర్భాలు అస్సలు కనిపించడం లేదు. వందల్లో తగ్గడం, వేలల్లో పెరగడమే ప్రతిసారి. దీంతో ఇప్పుడు బంగారం కొనాలా వద్దా అని జనాలు ఆలోచనలో పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది.
కారణం ఏదైనా మధ్యతరగతి జనాలకు బంగారం బ్రహ్మ పదార్థంలా మారుతోంది. కొనేంత లేదు, ఏదోలా కొంటే ఇదే రేటు ఉంటుందో లేదో తెలియదు. దీంతో చాలా మంది ప్రస్తుతానికి సైలెంట్గా ఉండిపోతున్నారు. అసలు బంగారం ప్రయాణం ఎలా ఉండబోతోంది? తులం గోల్డ్ లక్షకు చేరుకుంటుందా? లేదంటే బంగారం ధరల్లో నలభై శాతం తగ్గుదల చూస్తామా? యాభై ఆరు వేలకు పడిపోయే అవకాశం ఉందన్న అంచనాల్లో నిజమెంత? అసలు అలాంటి పరిస్థితి ఉందా?
తులం బంగారం లక్ష దాటబోతుందా? ధరల్లో నలభై శాతం తగ్గుదల చూస్తామా? రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది? తులం యాభై ఆరు వేల ప్రచారంలో నిజమెంత? బంగారం ధరల విషయంలో నిపుణుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తులం బంగారం లక్ష చేరుకోవడం ఖాయమని కొందరంటుంటే, అందనంత ఎత్తుకు చేరుతున్న బంగారం అమాంతం పడిపోవడం ఖాయమని మరికొందరు అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది అమెరికా ఫెడరల్ రిజర్వ్ మరో రెండుసార్లు రేట్ల కోత చేపట్టనున్నట్లు అంచనాలు వినిపిస్తున్నాయి. దీంతో ఈ ఏడాది భారత మార్కెట్లో బంగారం ధర లక్ష మార్కును దాటే అవకాశముందని కొందరంటున్నారు. బంగారం ధరల పెరుగుదలకు ఎలాంటి పరిమితి ఉండదని ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర ఈజీగా నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల డాలర్లకు చేరుతుందని మరికొందరు లెక్కలేస్తున్నారు. అదే జరిగితే తులం బంగారం లక్ష దాటడం కాదు, అంతకు మించి పరుగులు తీయడం ఖాయం. అయితే ఇప్పటికిప్పుడు బంగారం ధర లక్ష రూపాయలు దాటే అవకాశం లేదన్నది మరికొందరి వాదన. ఇప్పటికే పసిడి ధర వేగంగా పెరిగిందని, రేట్లు పెరగడానికి అనుకూలించిన కారణాలన్నీ జరిగిపోయాయని, కొత్తగా వచ్చే మార్పులేమీ ఉండవన్నది వాళ్ల పాయింట్. బంగారం ధరలు ఇప్పుడు రికార్డ్ స్థాయికి చేరుకున్నా రాబోయే కొన్ని సంవత్సరాల్లో భారీగా పతనం కావచ్చని అమెరికాకు చెందిన జాన్ మిల్స్ లాంటి వాళ్లు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఔన్స్కు మూడు వేల డాలర్లకు పైగా బంగారం ధర రాబోయే ఐదేళ్లలో పద్దెనిమిది వందల డాలర్లకు అంటే సుమారు ముప్పై ఎనిమిది శాతం తగ్గొచ్చని అంటున్నారు. అదే జరిగితే ప్రస్తుతం తొంభై ఆరు వేలకు మించి పలుకుతున్న బంగారం ధర యాభై ఆరు వేల నుంచి అరవై వేలకు చేరే అవకాశం ఉందన్నది మిల్స్ అంచనా. అయితే దీనికి సంబంధించిన కారణాలను కూడా ఆయన వివరిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సెకండ్ క్వార్టర్లో బంగారం గనుల సగటు లాభం ఔన్సుకు తొమ్మిది వందల యాభై డాలర్లకు చేరింది. ఇది రెండు వేల పన్నెండు తరువాత అత్యధికం. World గోల్డ్ కౌన్సిల్ డేటా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో భూమిపై బంగారం నిల్వలు రెండు లక్షల పదహారు వేల రెండు వందల అరవై ఐదు టన్నులకు చేరాయి. ఇది ఐదేళ్లలో తొమ్మిది శాతం పెరుగుదల.
బంగారం సరఫరా పెరిగినా డిమాండ్ తగ్గిందని చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెంట్రల్ బ్యాంకులు బంగారం కొనుగోళ్ల వేగాన్ని తగ్గించే అవకాశాలున్నాయని, ప్రపంచంలో డెబ్బై ఒక్క శాతం సెంట్రల్ బ్యాంకులు తమ బంగారం నిల్వలను తగ్గించుకోవాలని ప్లాన్ చేస్తున్నాయని, అదే జరిగితే బంగారం ధరలు రాబోయే రోజుల్లో భారీగా పడిపోయే అవకాశాలున్నాయన్నది మిల్స్ అంచనా.
బట్ మనకి ఏదన్నా పాప పెళ్లి కానీ ఏదైనా ఫంక్షన్ కానీ ఉన్నప్పుడు ఎక్కువ గోల్డ్ కొనాలనుకున్నప్పుడు తక్కువ రేట్లో కొనుక్కోవాలనుకుంటారు ఎవరైనా సరే. ఎందుకంటే హై రేట్లో కొనుక్కో దలుచుకోరు కదా. సో తగ్గుతుందేమో అని ఆశ ఉంటుంది అందరికీ. తక్కువ అమౌంట్ పెట్టి ఎక్కువ గోల్డ్ వస్తుంది అని ఆశ ఉంటుంది కాబట్టి దానికోసం ట్రై చేస్తారు. ఎప్పుడు ఇప్పుడు కొనేవాళ్ళు అయితే ఎక్కువ ఇమీడియట్గా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో కొనాలనుకుంటే కొంచెం ఆగి ఒక టూ త్రీ మంత్స్ ఆగి తర్వాత కొనుక్కోవటం బెస్ట్. లాంగ్ టర్మ్ అంటారా, ఫిజికల్ గోల్డ్ కంటే ఈటీఎఫ్స్ బెస్ట్. ఈటీఎఫ్స్ పెట్టుకుంటే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఇకటు రాబోయే రోజుల్లో బంగారం రీసైక్లింగ్ పెరుగుతుందని, ఇది సరఫరాను మరింత పెంచుతుందని, దీంతో బంగారం ధరలపై ప్రభావం పడే ఛాన్స్ ఉందంటున్నారు. ఇకటు ఆర్థిక ఆందోళనలు తాత్కాలికమైనవని, దీర్ఘకాలంలో పెట్టుబడిదారుల ఆసక్తి తగ్గవచ్చనే హెచ్చరికలు కూడా వినిపిస్తున్నాయి. కరోనా సమయంలో గోల్డ్ ధరలు ఒక్కసారిగా పెరిగి తరువాత తగ్గిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అయితే బ్యాంక్ ఆఫ్ అమెరికా లాంటి ఆర్థిక సంస్థలు మాత్రం ఈ ఏడాది చివరికి ఔన్స్ బంగారం మూడు వేల ఐదు వందలు దాటి తీరుతుందని ధీమాగా చెబుతున్నాయి. అదే జరిగితే మన దగ్గర తులం లక్ష దాటిపోవడం ఖాయం. అయితే పది గ్రాముల బంగారం యాభై ఆరు వేలకు పడిపోయే అవకాశాలు అసలే లేవన్నది మరికొందరి మాట. వందల్లో వేలల్లో తగ్గొచ్చు తప్ప ఇంత భారీ తేడా ఉండే అవకాశం లేదు అని ఇంకొందరు అంచనా వేస్తున్నారు. యాభై ఆరు వేలకు బంగారం ధర పడిపోతే కొనుగోలుదారులకు లాభం జరగొచ్చు, బట్ పెట్టుబడిదారులు నష్టపోయే అవకాశాలుంటాయి. మరి ఎవరి అంచనా నిజమవుతుంది? బంగారం ధర అందనంత ఎత్తుకు చేరుకుంటుందా, అమాంతం పడిపోతుందా అంటే మార్కెట్ తీరే సమాధానం చెప్పాలనేది మరికొందరి మాట.